మా టిఫిన్ స్టార్ట్ చేస్తున్నావా?
స్టార్ట్ చేస్తున్నానమ్మా. ఇదిగో ఉప్పుడు పిండి చేస్తున్నాను, చేయమన్నారు కదా, అదే బియ్యం రవ్వతో ఉప్మా. సరేనా? నేను ఈ గిన్నెతో ఇలా తీసుకున్నాను. బియ్యం రవ్వని. ఇదిగో రేషన్ బియ్యాన్ని నేను ఇలా ఆడించేసుకున్నాను. ఇందులో కొన్నంత మెత్తని పిండి వస్తుంది కదా ఆడించినప్పుడు రవ్వ, కొంచెం అది కూడా జల్లించేసాను.
ఓన్లీ రవ్వ రవ్వగా ఉన్నది తీసుకోవాలి.
ఓన్లీ రవ్వ రవ్వ రవ్వలాగా ఉన్నది తీసుకున్నాను. అందులోకి ఇదిగో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కలిమాకు ఇలా కట్ చేసుకున్నాను పొడవుగా. ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే బాగుంటుందని తీసుకుంటా. ఇలా ఇంకా తాలింపులు శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి.
సరే.
ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నానమ్మా, కాగిపోయింది.
మరి ఇవి?
అవా డాడీ అన్నారు ఇందాక పచ్చడి ఏమైనా చేస్తావా ఇందులో కానీ అడిగారు. చేయనన్నాను, కానీ సర్లే చేద్దాము, రైస్లో కూడా ఉంటుంది కదా, వాళ్ళ ఇష్టాన్ని ఎందుకు కాదనాలే, వాళ్ళు ఇష్టంగా తింటారు కదా పచ్చడి ఉంటేనే.
అవును.
అందుకని ఇంకా సర్లే కొత్తిమీర ఉంది కదా అని పచ్చడి చేసేద్దామని పక్కన పెట్టుకున్నాను. ఇగో ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను, కాగిపోయింది. ఇక్కడ శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేస్తున్నాను. మధు, ఇప్పుడు అవి వేగినాయి కదమ్మా, ఇందులో కొంచెం అల్లం ముక్క, ఇది ఇంపార్టెంట్, చాలా మంచిది, బాగుంటుంది. అల్లం ముక్క అందులో వేయించుకోవాలి, ఆ ఫ్లేవర్ దిగ్గానే సూపర్గా ఉంటుంది. ఆయిల్ అలా ఏగుతుంటే మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది.
స్మెల్ వస్తుందా?
మధు, ఇప్పుడు అల్లాన్ని మనం బాగా చిన్న చిన్నగా తురుముకోవాలి, కట్ చేసుకోవాలి. లేదు మాకు ఇష్టం ఉండదు ముక్కలు అన్న వాళ్ళు ఇలా తురుముకోవచ్చు కూడా. కొబ్బరి ఎలా తురుముకుంటారు అలా తురిమేసుకోవచ్చు కనపడకుండా కూడా.
ఓకే.
ఎందుకంటే కొంచెం ముక్క కనపడిందంటే కొంతమందికి ఇష్టం ఉండదు. చాలా బాగుంటుంది సన్నగా అలా తురుముకుని వేసుకుంటే. అవి వేగిపోయినాయి. ఇప్పుడు అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కలిమాకు వేసేస్తున్నా.
ఓకే.
మధు, ఇదిగో అమ్మ, ఇప్పుడు నేను దీంతో రవ్వ తీసుకున్నాను కదా, దీంతో ఒక 2 గిన్నెలు, ఒకదానికి 2 గిన్నెలు వాటర్ వేసుకోవాలి మగ్గాలంటే. దా ఇప్పుడు ఇదిగో నేను ఇది గిన్నె సేమ్ కాబట్టి నేను దీంతో 2 వేసుకుంటున్నాను. అక్కడ ఏగిపోయినాయి అవి. ఇప్పుడు మనం తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. మనకి ఎంత ఉప్పు సరిపోతుందో అంత ఉప్పు వేసుకోవాలి. మరగాలమ్మ ఇప్పుడు. మధు, ఇప్పుడు ఇది మరుగుతుంది కదమ్మా, ఇప్పుడు రవ్వ వేసుకుంటున్నాను ఇందులో.
ఇలా కలిపేసుకుని మనం చక్కగా సిమ్లో పెట్టేసుకుని మీడియంలో మగ్గించుకోవాలి, సరేనా?
ఓకే.
మధు, చూడు ఎలా మగ్గిందో కదా. ఇప్పుడు కదుపుకోవాలి మనం. అలా మీడియంలో సిమ్లో పెట్టేసి అలా పెట్టుకుంటే ఆ రవ్వ అంతా మగ్గిపోతుంది అనమాట మంచిగా.
ఇంకా అవ్వాలి కదా?
అవ్వాలి, ఇంకా మగ్గాలి, ఇంకా మగ్గాలి. మధు, ఇప్పుడు ఇది మగ్గిపోయింది కదమ్మా, ఇంకా మగ్గాలి. ఇందులో కొబ్బరి వేసుకుందాం. ఏ? ఇది కొబ్బరి ఇలా తురిమేసుకున్నాను, పైన బ్లాక్ అది చెక్కేసి ఇలా తురుముకున్నా. ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి. కొంచెం ఉంచుకుంటున్నాను పచ్చడిలోకి. ఇప్పుడు ఈ టైంలో ఇది ఇలా మిక్స్ చేసుకుని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉంచుకోవాలి, సరేనా?
ఓకే.
మధు, మనకి ఇదిగో ఉప్పుడు పిండి రెడీ అయిపోయింది. అదే బియ్యం రవ్వతోటి ఉప్మా. ఏ? ఇలా కొబ్బరి వేసుకొని ఇలా చేసుకోవాలి పొడి పొడిలాడుతూ. ఏ? ఇంతేనమ్మా.
సూపర్.
మధు, ఉప్మా అయితే అదిరిపోయింది.
సూపర్ ఉందమ్మా. ఇంకా కొత్తిమీర పచ్చడి కలుపుకొని తింటుంటే అదిరిపోయింది.
కొత్తిమీర, టమాటా, కొబ్బరి వేసి చేసాను.
అవును.
సూపర్ హిట్ పచ్చడి అయితే చాలా చాలా బాగుంది రెండును. డాడీలు ఎంత బాగా నచ్చేసిందో. కొంచెం చక్కెర కూడా వేసుకు తింటే అలా వేడి వేడి దాని మీద మధు ఉప్మాలో చాలా బాగుంటుంది. సూపర్. అల్లం ఫ్లేవరు, కొబ్బరి అన్నీ వేసాం కదా.
అవును.
సూపర్, చాలా బాగుంది.